నమస్తే ఫ్రెండ్స్, vijaya sai reddy గారు ys sharmila గారింటికి వెళ్ళి భేటీ అయ్యారు. ఈ భేటీ సుదీర్ఘంగా మూడు నాలుగు గంటల పాటు జరిగింది. ఎప్పుడైతే vijaya sai reddy గారు షర్మిల గారితో భేటీ అయ్యారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి షాక్ తగిలింది. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారిగా అవాక్కయ్యారు. vijaya sai reddy జగన్మోహన్ రెడ్డిని వదిలేసింది ys sharmila పక్షాన చేరటం కోసం అని చెప్పి ఇలాంటి వార్తలన్నీ రాశారు. మీడియాలో ఇలాంటి కథనాలు వచ్చాయి. ఇది వాస్తవం కాదు. vijaya sai reddy గారు వైఎస్ షర్మిలతో భేటీ వెనుక అసలు ఏం జరిగింది, అసలు వాస్తవాలు ఏంటి, ఈ వీడియో చాలా జాగ్రత్తగా చూడండి. vijaya sai reddy గారు రాజీనామా చేసేటప్పుడు అండి జగన్మోహన్ రెడ్డి గారికి ఫోన్ చేశారు. అంటే ఆయన చెప్పిందే నేను చెప్తున్నా మీకు. జగన్మోహన్ రెడ్డి గారికి ఫోన్ చేసి నేను రాజీనామా చేస్తున్నానంటే వద్దని వారించారు జగన్మోహన్ రెడ్డి గారు. భవిష్యత్తు మందే మీరు ఇలా రాజీనామా చేసి వెళ్ళొద్దు అని చెప్పి యాక్సెప్ట్ చేయలేదు రాజీనామాని. కానీ ఇది నా వ్యక్తిగతం, నా ఇష్ట ప్రకారం నేను నిర్ణయం తీసుకున్నానని చెప్పి vijaya sai reddy గారు చాలా స్పష్టంగా చెప్పారు. ఇది కూడా వాస్తవం కాదు. అసలు vijaya sai reddy గారిని రాజీనామా చేయించిందే జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పి నేను రాజీనామా చేశా అంటున్నారు, కానీ అసలు రాజీనామా చేయించిందే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. దీని వెనకాల చాలా వ్యూహాత్మకమైనటువంటి కార్యాచరణ ఉంది జగన్మోహన్ రెడ్డి గారికి. ఏంటి అంటే తన భవిష్యత్తు అవసరాల దృష్ట్యా, తన రాజకీయ స్వార్థం దృష్ట్యా భవిష్యత్తులో వచ్చేటటువంటి ఈ ఆటంకాలని తప్పించుకోవటం కోసం, దాన్ని అధిగమించడం కోసం ఒక మెట్టు కిందకి దిగైనా సరే మొత్తం సానుకూల పరిస్థితులు మనం కల్పించుకోవాలి అన్న ఉద్దేశంతో vijaya sai reddy గారిని ఆయనే రాజీనామా చేయించాడు. ఎందుకు అంటే ఒకటి మీకు ఇక్కడ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ys sharmila గారితో ఆయన మూడు నాలుగు గంటల పాటు భేటీ అవటానికి కారణం ఏంటి అంటే, మనకు తెలుసు గత కొన్నాళ్ళుగా కుటుంబపరమైనటువంటి వివాదాలు ఉన్నాయి. ys sharmila గారికి జగన్మోహన్ రెడ్డి గారికి మధ్య ఉప్పు నిప్పుల వ్యవహారం ఉంది. ఎందుకంటే ఆస్తుల విషయం కావచ్చు, కుటుంబ వ్యవహారాలు కావచ్చు, ఇంకా చాలా విషయాల్లో తీవ్రంగా విభేదిస్తూ ఉన్నారు. అన్న మీద ఒక పెద్ద పోరాటమే గత ఎన్నికల్లో చేసినటువంటి పరిస్థితి ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన ఏంటి అంటే కుటుంబ పరంగా ఉన్నటువంటి ఈ వివాదాలను చక్కబెట్టుకోవాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు భావిస్తున్నారు. చెల్లి పూర్తిగా దూరం అయిపోయింది, తల్లి కూడా తన పక్షాన లేదు. సో ఈ కుటుంబ వివాదాలని సమసిపోయేలా చేసుకోవాలి, కుటుంబం మళ్ళీ దగ్గర కావాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కోరుకుంటున్నారు. కాబట్టే vijaya sai reddy గారిని ఈ కుటుంబం మధ్య ఉన్నటువంటి ఈ దూరాన్ని తగ్గించడం కోసం మధ్యవర్తిత్వం నెరపటానికి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చేత రాజీనామా చేయించారు. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారనుకోండి, తరచుగా ఇట్లా భేటీలు చేసుకుంటే తప్పుడు సంకేతాలు వెళ్తాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రాజ్యసభ ఎంపీగా ఉండి ఏ విధంగా భేటీ చేస్తారు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిల గారిని అని చెప్పి ఇలాంటి వార్తలు కూడా వస్తాయి. కాబట్టే ఇలాంటి వివాదాలకు తావు లేకుండా మీరు రాజీనామా చేసేయండి, మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో దూరం కండి, మా కుటుంబాల మధ్య ఉన్నటువంటి దూరాన్ని తగ్గించడంలో మీరు కీలక పాత్ర పోషించాలి. ఎందుకంటే రాజారెడ్డి గారి దగ్గర నుంచి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి ఇప్పుడు జగన్ గారు, షర్మిల గారు, విజయమ్మ గారు ఆ వైఎస్ ఫ్యామిలీతో పూర్తిగా మూడు నాలుగు దశాబ్దాలుగా అనుబంధం ఉన్న ఏకైక వ్యక్తి విజయసాయిరెడ్డి గారు. కాబట్టే ఈ కుటుంబం మధ్య ఉన్నటువంటి గ్యాప్ను తగ్గించడంలో ఆయన మాత్రమే చేయగలడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు భావించారు. ఆ టాస్క్ని విజయసాయిరెడ్డి గారికి అప్పగించారు. అందుకే ఆయనే రాజీనామా చేపించి ప్రస్తుతం ఈ టాస్క్ కోసం తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో భాగంగానే విజయసాయిరెడ్డి గారు షర్మిల గారితో భేటీ అయి ఈ విషయాలన్నీ చర్చించారు. ప్రధానంగా ఆ మూడు నాలుగు గంటల భేటీలో చర్చించింది ఆస్తుల విషయం అండి. మనకు తెలుసు కుటుంబ ఆస్తులకు సంబంధించి ఉన్నటువంటి వివాదం, న్యాయపరంగా చట్టపరంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వారసత్వ పరంగా ఏవైతే రావాల్సినటువంటి హక్కులు ఆస్తులు ఉన్నాయో వాటిని జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వట్లేదు, అన్ని తన దగ్గరే పెట్టుకుంటున్నాడు అని చెప్పి పోరాటం చేస్తూ ఉన్నారు కదా. ఆస్తుల విషయంలో తనకు అన్యాయం జరుగుతుందని చెప్పి షర్మిల గారు బాహాటంగానే చెప్పిన పరిస్థితి ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కోర్టులో కూడా పిటిషన్ వేశారు, ఆస్తులు నా నా నుంచి వీళ్ళు లాగేసుకునే కుట్ర చేశారు అని. అయితే ఇప్పుడు ఈ ఆస్తుల విషయంలో సామరస్యపూర్వకంగా పరిస్థితి చక్కబెట్టడం కోసం అవసరమైతే ఒక మెట్టు దిగైనా సరే, అవసరమైతే ఒక రెండు ఒకటి రెండు ఆస్తులు త్యాగం చేసినా సరే తల్లిని చెల్లిని మళ్ళీ మనం కుటుంబంలో కలుపుకోవాలి. మనం రక్త సంబంధీకులం. ప్రతి ఇంట్లో కుటుంబాల్లో గొడవలు ఉంటాయి, అన్న చెల్లెల మీద కావచ్చు, ఇంకా కుటుంబ సభ్యుల మధ్య సమాజంలో జరుగుతూనే ఉంటాయి. అవన్నీ తాత్కాలికమే, రక్త సంబంధం గొప్పది, మళ్ళీ మనం కలిసిపోదాం, ఇలాంటి భావనను కల్పించే ప్రయత్నం, అవసరమైతే ఒక మెట్టు దిగైనా సరే మళ్ళీ ఫ్యామిలీని కలుపుకుందామన్న ఆలోచన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. అందుకే విజయసాయిరెడ్డి గారిని పురమాయించి ఇంటికి పంపించారు. ప్రధానంగా ఆస్తుల కోసం జరిగింది భేటీ, ఆస్తుల విషయం. అలాగే ys sharmila గారు మొదటి నుంచి కూడా మొన్న ఎన్నికల సమయంలో కూడా కీలకంగా ప్రస్తావించింది వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి. ఈ కేసులో ప్రధాన నిందితుడైనటువంటి అవినాష్ రెడ్డిని కాపాడుతూ వస్తున్నాడు అన్నయ్య జగన్మోహన్ రెడ్డి. ఆయన చిన్నపిల్లోడని చెప్తాడు, ఆయనకి ఏ పాపం తెలియదు అంటాడు. సునీత చాలా పెద్ద ఎత్తున పోరాటం చేసింది. ఆమెకి ఎవరు సహకారం లేకపోయినా సరే తనే కోర్టులకు వెళ్తూ, తనే పిటిషన్లు వేసుకుంటూ, తనే ఎక్కడైనా నాకు న్యాయం దొరుకుతుందని చెప్పి కాళ్ళకి చెప్పులు అరిగే విధంగా తిరుగుతూ ఉంది సునీత. సో సునీతకి న్యాయం జరగట్లేదు, దానికి కారణం ఇందులో ఉన్నటువంటి నిందితుల్ని జగన్మోహన్ రెడ్డి గారు కాపాడుతున్నారు. ఇది చాలా బలమైనటువంటి ప్రచారాస్త్రంగా ఎన్నికల్లో కూడా పనిచేసింది. కాబట్టి షర్మిల గారు ఆమె పెట్టినటువంటి కండిషన్ ఏంటంటే, ఎవరైతే హంతకులు ఉన్నారో, నిందితులు ఉన్నారో సో వాళ్ళని కాపాడొద్దు, ఇది కూడా ఒక కండిషన్. దీని మీద కూడా చర్చ జరిగింది విజయసాయిరెడ్డి గారు. ఆస్తుల విషయంలో ఒక మెట్టు దిగటానికైనా జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం. ఇక్కడ ఎప్పటి నుంచో నిందితుల్ని కాపాడుతూ ఉన్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారు, సో కాపాడే ప్రయత్నం చేయొద్దు, దీనికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు యాక్సెప్ట్ చేశారు. ఈ విషయాన్ని కూడా షర్మిలమ్మకి చెప్పండి మీరు.
నేను ఏదైతే కాపాడుతున్నాను అని చెప్పి అంటూ ఉన్నారు కదా, ఇక మాత్రం నేను ఇక మీద నేను కలగజేసుకోను, ఈ కేసుల విషయంలో నేను కలగజేసుకోను, చట్ట ప్రకారంగా అది ఇప్పుడు నేను అధికారం కూడా లేదు ఎవరితోన్నా మాట్లాడి ఇన్ఫ్లుయెన్స్ చేయటానికి, కేంద్రంతో నా ప్రమేయం కూడా లేదు, నాతో సంబంధం కూడా లేదు ఇప్పుడు, కాబట్టి నేను కేసులు కాపాడేంత పరిస్థితి ఇప్పుడు నాకు లేదు. నిజంగా సిబిఐ కేసులు నమోదు చేసి చట్టపరంగా యాక్షన్ తీసుకుంటే చట్టం తన పని తాను చేసుకుపోతుంది, నేను కలగజేసుకోను అని చెప్పి చాలా స్పష్టంగా విజయసాయిరెడ్డి గారితో చెప్పి పంపించినట్టుగా తెలుస్తోంది. సో ఈ రెండు విషయాలకు సంబంధించి చాలా కీలకంగా చర్చ జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచనలు ఏవైతే ఉన్నాయో ఈ రెండు విషయాలకు సంబంధించి షర్మిల గారితో చెప్పి పంపించారు, డిస్కషన్ జరిగింది. ఇంకా రెండు మూడు దఫాలుగా ఈ భేటీలు సామరస్య వాతావరణంలో జరిగితే మొత్తం కొలిక్కొస్తుంది జగన్మోహన్ రెడ్డి గారితో మళ్ళీ మునుపటి సంబంధాలు, అన్నా చెల్లెళ్ళు, తల్లి కుమారుడు, సో ఫ్యామిలీ మొత్తం ఏకమయ్యే అవకాశం ఉంది. అది మూడు నెలలకు జరుగుతుందా, ఆరు నెలలకు జరుగుతుందా, ఒక సంవత్సరం జరుగుతుందో తెలియదు కానీ సో కుటుంబాన్ని ఒక్కటి చేసే బాధ్యతని ఆస్తుల విషయం కావచ్చు, నిందితుల్ని కాపాడకుండా ఉండే విషయానికి సంబంధించి చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఏదో ఒకరోజు ఈ కుటుంబం కలిసిపోతుంది. కాబట్టి కుటుంబంలో ఈ గొడవలు రావడం సహజం. కుటుంబం మళ్ళీ కుటుంబమే కాబట్టి మళ్ళీ మేము కలిసిపోయాం, అన్న మారాడు అని కలిసిన తర్వాత చెప్పే అవకాశం ఉంది. సో వీటి గురించే పెద్ద ఎత్తున చర్చ జరిగింది. ఇంకా ముఖ్యమైనటువంటి విషయం ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నపళంగా ఒక మెట్టు ఎందుకు దిగి కుటుంబాన్ని కలుపుకునే ప్రయత్నం ఇప్పుడు చేస్తున్నాడు అంటే రాజకీయ అవసరాల దృష్ట్యా. ఎందుకు ఈ ఆలోచన చేశారు, ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు కిందకు వచ్చారు? రాజకీయ అవసరమే. ఎందుకంటే ఈసారి ఎన్నికల్లో తప్పకుండా గెలిచి తీరాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, లేదంటే ఇక పూర్తిగా పార్టీ కనుమరుగయ్యే అవకాశం ఉంది. ఇప్పుడు జనంలోకి వస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. జనంలోకి వచ్చి కూటమికి వ్యతిరేకంగా ఆయన పెద్ద ఎత్తున పోరాటం చేయదలుచుకున్నారు. మరి కూటమికి వ్యతిరేకంగా పోరాటం చేయటం అంటే బీజేపీకి వ్యతిరేకంగా, టీడీపీ జనసేనకు వ్యతిరేకంగా ఆయన మాట్లాడతారు. ఏ మాత్రమైనా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ బలపడుతున్నాడు అనిపిస్తే భారతీయ జనతా పార్టీ కామ్గా కూర్చునే పరిస్థితి ఉండదు. ఆయన సంబంధించి చాలా సీరియస్గా కేసులు ఉన్నాయి, అక్రమస్తుల కేసుతో పాటు మరికొన్ని కేసులు కూడా ఉన్నాయి. వాటిలో ఆయన ఒకవేళ అరెస్ట్ అయితే, ఆయన ఒకవేళ జైలుకి వెళ్ళే పరిస్థితి ఉంటే ఇక్కడ పార్టీని హ్యాండిల్ చేసేది భార్య భారతి గారు. మరి భారతి గారు ఒంటరి కాకుండా ఉండటం కోసం కుటుంబం మళ్ళీ సపోర్ట్ చేయాలి. కుటుంబం అంటే చెల్లి షర్మిల కావచ్చు, తర్వాత తల్లి విజయమ్మ కావచ్చు, మళ్ళీ కుటుంబం ఒక ఒక తాటి మీదకి రావాల్సిన అవసరం ఉంది. సో భవిష్యత్తులో ఇలాంటి పరిణామాలు జరగచ్చు కాబట్టి మనం కుటుంబం ఒకటిగా ఉండాలి, ఒకరికొకరు సపోర్టుగా ఉండాలి, ఇక మీదట మనం సరైన దారిలో వెళ్ళాలి అని జగన్మోహన్ రెడ్డి గారు భావించారు. కాబట్టి విజయసాయిరెడ్డి గారిని ప్రాథమికంగా చర్చలు స్టార్ట్ చేశారనమాట. కుటుంబం ఏకమైపోతే ఆ తర్వాత ఎలాంటి పరిణామాలు జరిగినా, నేను ఒకవేళ జైలుకి వెళ్ళే పరిస్థితున్నా పార్టీ ఎలాంటి ఇబ్బంది కాకూడదు, అవసరమైతే వచ్చే ఎన్నికల నాటికి ఈ కూటమికి దిట్టుగా ఇంకో కూటమిని మనం ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలాగే చెల్లెలు కూడా కలిపేసుకుంటున్నారు కాబట్టి ఇవి సఫలమైతే కాంగ్రెస్ పార్టీ, వామపక్షాలు ఇదొక కూటమిగా మళ్ళీ వే ఒక వేదిక మీదకి వచ్చే అవకాశం కనిపిస్తోంది. కూటమి వర్సెస్ కాంగ్రెస్ నేతృత్వంలోని కూటమి ఆంధ్రప్రదేశ్లో పోటీ చేసే అవకాశం ఉంది. సో ఇన్ని ఆలోచనలు చేశారు కాబట్టి సో భవిష్యత్తులో ఇలాంటి పరిణామాలు చాలా క్రూషియల్ రోల్ పోషించే పరిస్థితి ఉంది కాబట్టి ఇప్పుడు ఆయన జనంలోకి వెళ్ళి ఒకటి రెండు సంవత్సరాల తర్వాత చాలా సీరియస్గా ఫైట్ చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు, నో డౌట్. మరి ఇంత ఫైట్ చేసినప్పుడు ఏమైనా జరగచ్చు, జైలుకు కూడా పోవచ్చు. కాబట్టి మళ్ళీ పార్టీ ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కోకుండా మళ్ళీ అధికారంలో రావటానికి చాలా తప్పనిసరి కాబట్టి ఇలాంటి వ్యూహాత్మకమైనటువంటి ఆలోచన చేసి జగన్మోహన్ రెడ్డి గారు తన అవసరాల కోసం, తన రాజకీయ అవసరం కోసం, మళ్ళీ తన సీఎం సీటు కోసం, తన అధికారంలోకి రావటం కోసం ఒక మెట్టు, అవసరమైతే పది మెట్లైనా సరే కిందకి దిగి ముందు కుటుంబాన్ని కలుపుకోవాలి, తర్వాత పార్టీని పటిష్టం చేసుకోవాలి. ఈ ఆలోచనతోనే మొత్తం సెట్ చేసే పనిలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. అందుకే విజయసాయిరెడ్డిని మీరు పార్టీ నుంచి బయటకు వచ్చేయండి, రాజ్యసభకి రాజీనామా చేసేయండి, మీరు న్యూట్రల్గా ఉండి ఈ చర్చలన్నీ చేయండి, కుటుంబాన్ని ముందు కలపండి, తర్వాత రాజకీయ పోరాటం మనం చేద్దాం. సో ఇలాంటి ఆలోచనతోనే ఇది మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు నడిపారు తన భవిష్యత్తు కోసం. ఇది కూడా మనకు కనిపిస్తుంది. తన స్వార్థం లేకపోతే, తన రాజకీయ అవసరాలు లేకపోతే ఆయన్ని ఆయన ఏ విషయం పట్టించుకోరు. ఇప్పుడు ఓడిపోయారు కాబట్టి తల్లి చెల్లి గుర్తొచ్చారు, కుటుంబం గుర్తొచ్చింది. మన ఎన్నికల్లో గెలుచుంటే పట్టించుకునేవారా? కాబట్టి తన అవసరాల కోసమే ఇదంతా ప్లాన్ చేసినట్టుగా చాలా స్పష్టంగా మనకి కనిపిస్తోంది. సో చూద్దాం నెక్స్ట్ ఏం జరగబోతుంది అనేది. విజయసాయిరెడ్డి గారికి ఇచ్చినటువంటి టాస్క్ ఇది అని మనకు అర్థమవుతోంది. సో ఇలాంటి చర్చ కూడా ప్రధానంగా జరుగుతుంది. మీరేమనుకుంటున్నారు? విజయసాయిరెడ్డి గారు రాజీనామా చేయటం, షర్మిల గారితో వెంటనే మొన్న నాలుగు గంటల పాటు భేటీ కావటం, దీనికి రీజన్ ఇదే అని అర్థమవుతోంది. సో మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం కూడా ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియోను లైక్ చేయండి. Please subscribe my channel.